మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
డిసెంబర్ నెల 21వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అతడు పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు అడుగుపెట్టిన దేశమును నేను అతనికిని అతని సంతానమునకును ఇచ్చేదను. ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయము 36వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నీ దారికి అడ్డంగా ఉన్న ప్రతి ఆటంకము, చేయడానికి ఇష్టం లేని ప్రతి పని, బాధ, ప్రయత్నం, పెనుగులాటలతో కూడుకున్న ప్రతి విషయము నీ కోసం ఆశీర్వాదాన్ని దాచిపెట్టి ఉంచింది. ఆ పనిని చేయకపోవడం ఆ దీవెనలను వదులుకున్నట్టే. నీ దేవుని అడుగుజాడలున్న ప్రతి ముళ్ళదారి, వెంబడించమని ఆదేశించిన ప్రతి కాలిబాట దీవెన మార్గమే. ఈ ఏటవాలు ముళ్ళబాటలో నువ్వు నడవలేకపోతే నీకా దీవెనలు దక్కవు. నువ్వు వెళ్ళే ప్రతి యుద్ధరంగము కత్తిదూసి శత్రువుని ఎదిరించే ప్రతి సమయం విజయవంతమే. నీ జీవితానికి ఆశీర్వాద కారణమే. నువ్వు ఎత్తవలసి వచ్చిన ప్రతి బరువులోనూ దానికి తగిన బలాన్నిచ్చే గుణం ఉంది. కెరటాలు ఎగిరిపడుతున్నాయి, పొగమంచు కమ్ముకొస్తోంది, ఆకాశంలో వెలుగు హరించుకుపోయింది. ఒక్కడినే ఏమీ చెయ్యలేను, ఇద్దరం కలిస్తే సాధిస్తాము, యేసు నేను. పిరికివాణ్ణి, దారి తప్పిన బలహీనుణ్ణి, రంగులు మారే ఆకాశంతో మారిపోయేవాణ్ణి. ఈరోజు ఉత్సాహంగా, రేపు నిస్త్రాణగా. ఆయనైతే పట్టు వదలడు. ఇద్దరం కలిస్తే గెలుస్తాము, యేసు నేను. నా జీవిత నావను చెలరేగే సంద్రంలో నాకై నేను నడిపించలేను. నా చెంతను ఉన్నారొకరు, నాతో కలిసి నడిపించేవాడు. ఇద్దరం కలిస్తే నాకు తెలుసు నావను తీరం చేర్చగలమని. యేసు నేను. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, నీ వందనములు స్తోత్రములయ్యా. ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. అయ్యా, మా యొక్క ఆత్మీయ యాత్రా జీవితంలో మాకు ఎదురవుతున్న ప్రతి ఆటంకము, ప్రతి ఒక్క బాధ, ప్రతి ఒక్క ఇబ్బంది మా కొరకు దీవెనలను దాచిపెట్టిందని ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం. ప్రభువా, కాబట్టి తండ్రి దేవా, నీ సన్నిధిలో మేము యాత్రా జీవితంలో కొనసాగేటప్పుడు ఇవన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొనే కృపా సహాయం నువ్వు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఏమాత్రం వెనుక తట్టి తిరగకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. నువ్వు ఇచ్చే ఆశీర్వాదాలు మేము పొందుకునే కృపా ధన్యత దయచేయండి అయ్యా. ఎడారిలో సెలవులించిన నీ బిడ్డలో ప్రభువా, ఎవరెవరైతే ఇలాంటి స్థితిలో ఉన్నారో ఇవన్నీ కూడా వారికి ఆశీర్వాదాలను, మేలుల్ని, దీవెనలు తీసుకొస్తాయని గ్రహించుకునే వారికి ఉండటానికి సహాయం చేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని మనం వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినం ప్రభు మరి ముఖ్యంగా ఎడారిలో సెలయేరులో అయా తండ్రి వింటున్న ప్రతి ఒక్కళ్ళని బట్టి నీ పాద సన్నిధికి వస్తున్నాం ప్రభు. అయా పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి, మరి ముఖ్యంగా వారు ప్రతి దినము ఈ యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వింటున్న దాన్ని బట్టి ప్రభు అయా వారిని ఆత్మీయంగా అభివృద్ధి చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దినదినంగా ప్రభు ఆత్మీయ అభివృద్ధి కలుగజేస్తూ ప్రభు అనేకులకి ఆశీర్వాద కారకులుగా ఉండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగున్న తండ్రి అస్వస్థతగా ఉన్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరైతే అస్వస్థగా ఉన్నారో యేసు క్రీస్తు నామంలో స్వస్థత కలుగును గాక అని ప్రార్థిస్తుంటుండగా ప్రభు నీవే స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అనేకులు ఆర్థికమైన ఇబ్బందులతో బాధపడుతున్నారు ప్రభా. ఎంతోమంది ఆర్థిక లేమితో ప్రభా అనేకులైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కనికరం చూపించండి అయ్యా. వారికి మానసిక నెమ్మది, శాంతి దయచేసి ప్రభా వారి యొక్క అవసరతలను, అక్కలను తీర్చుకునే దేవుడు అని చెప్పి తెలుసుకునే వారికి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు ప్రభా. అలాగున్న తండ్రి యవన కాలంలో ప్రభా అనేకులు తొట్టిల్లుతున్నారు ప్రభా. కనికరం గల తండ్రి అయ్యా నీ వైపు చూస్తూ ప్రభా వారు తండ్రి యవన కాలంలో నీ కాడి మోసేవారికి ఉండటానికి నీ కృప నీ సహాయం దయచేయమని ఈ దినాన్ని నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ నజరేయుడని యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.